హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను నెల్లూరు స్టైల్లో fish curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. సింపుల్గానే మనం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కావలసినవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఆనియన్స్, టమాటాలు, అల్లం, వెల్లుల్లి ఈ నాలుగు రకాలు వేసుకోవాలి. నేను వీటిని కచ్చా పచ్చాగా లైట్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా సరే తరుక్కోవచ్చు. వీటిని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ నాలుగు వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఈ చేపల పులుసుకి మసాలా ఇదేనండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఆ పేస్ట్ వేసుకొని ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అది వేగేలోపు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఏడు వందల గ్రాముల చేపల్ని తీసుకోవాలి. వీటిని పసుపు, ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల నీచు వాసన ఉంటే పోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి, వన్ టీ స్పూన్ కారం వేయాలి, వన్ టీ స్పూన్ సాల్ట్. ఈ మూడు వేసి బాగా పట్టించాలి చేప ముక్కలకి. ఇలా పట్టించడం వల్ల మనకి చేప అనేది చప్పదనం లేకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇలా బాగా అన్నిటికీ పట్టించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరవై గ్రాముల చింతపండుని ముందుగానే రెండు కప్పుల వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని తీసుకుందాం. నేను చెప్పే మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతుందండి.
ఇలా బాగా రసం తీసుకొని పెట్టుకోవాలి. ఆనియన్ పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. అన్నీ పచ్చివే వేసాం కాబట్టి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి ఈ పేస్ట్ని. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను ఫస్ట్ పసుపు ముక్కలకి వేసాను కాబట్టి ఇంకా ఇందులోకి వేయట్లేదండి. కారం వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఫస్ట్ చేప ముక్కల్లో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాము. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వేసాము. మొత్తం వన్ టేబుల్ స్పూన్ వేసాము. ఇట్లా వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ చింతపండులో రెండు గ్లాసుల వాటర్ని వేసాము. ఇది కాక ఇంకా ఎక్స్ట్రా వన్ గ్లాసు వేసుకోవాలి. మొత్తం మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసాము. నేను తీసుకున్న గ్లాస్ అండి, ఆ వాటర్ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మొత్తం సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసాము. ఇలా కలుపుకొని మూత పెట్టి పులుసు మరిగించుకోవాలి. ఈలోపు చూడండి, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని పులుసు మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వెడల్పాటి కళాయి తీసుకుంటే చేప ముక్కలు వండేటప్పుడు మనకి విరగకుండా చాలా బాగుంటాయండి. ఇలా ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో. చేపలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. చాలా త్వరగా ఉడికిపోతాయండి మనకి ఇవి, ఎక్కువ టైం పట్టదు. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి ఇలా గరిటెతో మెల్లగా కదుపుకోవాలి. ముక్కలన్నిటినీ ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి రెండో వైపుకి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చిని వేయాలి. అలాగే కొంచెం కరివేపాకు వేయాలి. ఇవి వేసిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా యాడ్ చేయాలి. ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కదుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు అనేది ఈ విధంగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఈ చేప ఫ్లేవరు ముక్కలకి పట్టి చాలా బాగుంటాయి. నెల్లూరు చేపల పులుసుల్లో ఈ మామిడికాయ ముక్కలు స్పెషల్ అండి. ఇవి వేయకుండా వాళ్ళు చేప పులుసు అనేది వండరంట. ఇలా అవి వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర ఆప్షనల్ అండి, వాళ్ళైతే వేయరు, నేను వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇలా వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హస్తమాను గరిటె పెట్టకుండా ఈ విధంగా క్లాత్తో కళాయిని పట్టుకుని కదుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించేసుకోవడమే. ఇంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఇంకేమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.